ఎమ్మెల్యే కార్యక్రమంలో హిజ్రాల సందడి. మేము సైతం ప్రశాంతిరెడ్డి వెంటే. చింతా శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో ప్రశాంతిరెడ్డితో మా పయనం. చింతా శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా హిజ్రా సంఘం నాయకురాలు అలేఖ్య వారి బృందం కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి వెంట నడుస్తామని అన్నారు. గురువారం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మొక్కలు నాటే కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి హిజ్రా నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు ప్రభుత్వం నుండి వారికి రావాల్సిన సంక్షేమాలపై ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి రాతపూర్వకంగా సమర్పించారు. హిజ్రా సంఘ నాయకురాలు అలేఖ్య మాట్లాడుతూ మంచి పనులు చేస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి మా మద్దతు ఉంటుందని, ఆమె వెంటే నడుస్తామని అన్నారు. వీళ్ల రాకతో బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో సందడి వాతావరణం నెలకొంది.
భాగంగా మొక్కలు నాటే కార్యక్రమానికి విచ్చేయనున్న మన కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి.
నెల్లూరు జిల్లా హిజ్రాల్ సంఘం అధ్యక్షురాలిని. నా పేరు ఆర్ అలేఖ్య. పోతే నా కూతురు సెల్వం సులోచన, అదేవిధంగా దాసరి శిల్ప, శాంతి, మిగతా మా కమ్యూనిటీ, మిగతా వాళ్ళందరూ మా కమ్యూనిటీ పిల్లలు అందరం ఈ ప్రోగ్రాంలో పాల్గొని జయప్రదం, అందరితో పాటు మా వంతు మేము కూడా జయప్రదం చేశాము.